ఆంధ్రప్రదేశ్లో 2014 ఎన్నికల్లో అధికారంలోకి వచ్చిన తర్వాత tdp పార్టీ వైఎస్ఆర్ పార్టీని దెబ్బ కొట్టాలని దాదాపుగా 24 మంది ఎమ్మెల్యేలను పార్టీలో చేర్చుకున్నారు. ఇప్పుడు అదే చంద్రబాబు నాయుడుకు పెద్ద తలనొప్పిగా మారిందంటున్నారు రాజకీయ నాయకులు. ఇక గత కొద్ది రోజుల నుంచి వైఎస్ఆర్ పార్టీలోకి వలసలు ధారాళంగా వచ్చి పడుతున్నాయి. ఇక 2019 ఎన్నికలు దగ్గర పడడంతో నేతలు మరింతగా పార్టీలు మారే యోచనలో ఉన్నట్లు తెలుస్తుంది. ఇక ప్రస్తుతం టీడీపీ ఎంపీగా కొనసాగుతున్న అవంతి శ్రీనివాసరావు పార్టీ మారే యోచనలో ఉన్నట్లు తెలుస్తుంది. తన మిత్రుడైన గంటా శ్రీనివాస్తో కలిసి ఆయన పార్టీ ఫిరాయించాలనుకుంటున్నట్లు వార్తలు వస్తున్నాయి. ముఖ్యంగా గంటాపై కూడా అవంతి శ్రీనివాస్ ఒత్తిడి చేస్తున్నారని ఇప్పుడు జిల్లాలో జోరుగా ప్రచారం జరుగుతుంది. మరి ఇందులో నిజానిజాలు ఎంతున్నా అవంతి శ్రీనివాస్ మాత్రం ఏదో ఒక రోజు పార్టీ మారే యోచనలో ఉన్నట్లే తెలుస్తుంది. టీడీపీ పార్టీపై అసంతృప్తితో ఉన్నట్లు తెలుస్తుంది. ఇక రాజకీయాల్లో శాశ్వత మిత్రులు, శాశ్వత శత్రువులు ఉండరు కదా ఫ్రెండ్స్. రాజకీయాల్లో ఎప్పుడు ఏదైనా జరగవచ్చు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని పొలిటికల్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.